జై శ్రీమన్నారాయణ. ప్రతి ఒక్కరికి ఈ యొక్క మూడు విషయాలు పాటించండి, మీ జీవితమే దశ తిరిగిపోతుంది, మీకు అదృష్టలక్ష్మి వరిస్తుంది, మీ ఇంట్లో ధనం విపరీతంగా నిలువ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ చెప్పే మూడు విషయాలను పాటించండి. ఏమంటే, బ్రహ్మీ ముహూర్తంలో మేల్కోవాలి. సూర్యుని కంటే ముందు మనము మేల్కోవాలి. ఎందుకంటే మన ఇంటికి ఒక అతిథి వచ్చాడు అనుకోండి, అతిథి వచ్చిన తర్వాత ఆయన చాలా పున్న తర్వాత మనం మేల్కొంటామా? వాడు వచ్చే ముందు హడావుడిగా అన్ని పనులు చేస్తాం కదా. ఒక చిన్న అతిథి వస్తేనే మనల్ని అంత ముందు మేల్కొని ఇల్లంతా శుభ్రపరచుకొని అలా చేస్తాం కదా. సూర్య భగవానుడు సృష్టికే దైవం, కనిపించే ప్రత్యక్ష దైవము సూర్య భగవానుడు. ఆయన వస్తున్నాడు అంటే మనం ముందు ఇల్లు వాకిలి ఎంత శుభ్రపరచుకొని మనం స్నానం చేసి ముందు ఆరాధన చేసుకోవాలి. అలా సూర్యునికి ఆహ్వానం పలికితే మీ అందరికీ శుభం జరుగుతుంది. ముందు ఏం చేయాలంటే ఫస్ట్ లేవంగానే అరచేతులు చూసుకోవాలి. కరాగ్రే వసతి లక్ష్మీ కర మధ్యే సరస్వతి కరమూలేతు గోవిందం ప్రభాతే కరదర్శనం అని అరచేతులు దర్శించుకొని ఒక్కసారి ఇట్లా చేసి కళ్ళకు అద్దుకొని, తల్లిదండ్రులు అందుబాటులో ఉన్నవాళ్ళు తల్లిదండ్రులకు నమస్కరించి, లేదా భార్య అయితే భర్తకు నమస్కరించి, భూమాతకు సముద్రవస్తే పర్వస్తనియే విష్ణుపతి లక్ష్మీ క్షమాందేవి అని ఆ యొక్క భూమాతకు, అమ్మా నేను మా పాదాలతో నిన్ను తొక్కుతున్నా, మమ్మల్ని క్షమించు తల్లి అని భూమాతకు క్షమాపణ నమస్కారం చేసి లేవాలి. అప్పుడు హరి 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 అని 3 సార్లు అన్న, లేదా హరి అష్టకం చదవాలి. హరి రిహతి పాపాని దుష్ట చిత్తైరపి స్మృత అనిష్టయాపి సంశిష్టో దహ్యేన పావక అంటూ హరి యొక్క అష్టకాన్ని కంపల్సరీ మీకు ఆన్లైన్లో సెల్ ఇవ్వాలంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది. హరి అష్టకం అని కొట్టండి, ప్రతి ఒక్కరికి హరి అష్టకం తెలుగు అని వస్తే ఆ హరి అష్టకము గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. ఆ హరి అష్టకాన్ని కంపల్సరీ తప్పకుండా ప్రతి ఒక్కరు ఉదయాన్నే ప్రార్థించాలి. అప్పుడు మీ దేవతామూర్తులకు నమస్కరించి, ఉన్న ఫోటోలకు నమస్కరించి, మీ నిత్యకృత్యాలు తీసుకొని స్నానాధికాలు చేసి మొదలు ప్రారంభించాల్సిన విషయం ఏంటంటే, చీపురు అనేది లక్ష్మీ స్వరూపం. అలాంటి చీపురును స్నానం చేయకుండా మలమూత్రాలు విసర్జించి లేదా ఇంకో సంసార జీవితంలో పాల్గొని ఎట్లా పడితే అట్లా పట్టి ఊడవకూడదు. స్నానం చేసిన తర్వాత మీరు ఇల్లును ఊడవడము తుడవడం ప్రారంభం చేయండి. తర్వాత ఫస్ట్ స్నానం చేసిన తర్వాత మీరు ఇల్లు చూడండి, మీకు ఇంట్లో లక్ష్మి తాండవం ఆడుతుంది. ఈ యొక్క సూత్రాన్ని వీలున్నంత వరకు వీలైనంత మంది ఎవరికైతే సాధ్యమవుతుందో, ఎవరికే మీ ఇంట్లో గొడవలు తగ్గాలి, లక్ష్మి తాండవం ఆడాలి, మీ ఇంట్లో నెగటివ్స్ అంతా వెళ్ళిపోయి పాజిటివ్ నిండాలి, మీకు సకల శుభాలు జరగాలి అనుకునే వాళ్ళు, సాధ్యాసాధ్యాలు ఉన్నవాళ్ళు తప్పకుండా పురుషులైనా పర్వాలేదు, ఆడవాళ్ళైనా పర్వాలేదు, ముందు స్నానం చేసిన తర్వాత ఇల్లు ఊడవండి, తుడుచుకోండి. పొయ్యి కూడా స్నానం చేయకుండా వెలిగించకూడదు. స్నానం చేయకుండా ఛాయలు కానీ టిఫిన్లు కానీ చేయకూడదు. అగ్నిస్వరూప అగ్నిదేవుడిని స్నానం చేయకుండా పాచిముఖంతో స్నానం చేయకుండా పొయ్యి వెలిగించకూడదు. పొయ్యిని కడిగి చక్కగా దానికి పసుపు కుంకుమలు పెట్టి పొయ్యి వెలిగించండి. అప్పుడు మీ యొక్క ఛాయ్ తాగుతారో, పాలు తాగుతారో, టిఫిన్ చేస్తారో, కానీ స్నానం చేయండి వంట గదిలోకి వెళ్ళకూడదు. ఇంకొకటి, మగవారు మాత్రమే దీపారాధన చేయాలి ఇంట్లో. మీకు ఎంత బిజీ ఉన్నా కొంచెం ముందు లేవండి. బ్రహ్మీ ముహూర్తంలో లేవడం, భూమాతకు నమస్కారం చేయడం, తల్లిదండ్రులకు నమస్కారం చేయడం, మీరు దీపారాధన చేయడం. మీరు ఎవరైతే స్నానం చేసి ఇల్లు ఊడ్చి దీపారాధన చేస్తారో మీకు ఒక 10-15 రోజులు తొందర లోపలనే అనుకోని ధనం మీకు వచ్చి పడుతుంది. మీకు ఉన్న ధనం ఖర్చు అవ్వడం తగ్గిపోతుంది. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అప్పుల బాధలు తీరిపోతాయి. మీకు కోర్టు సమస్యలున్నా లేదా ఇంకా ప్రేమ వ్యవహారాల్లో ఇంకే కుటుంబంలో భార్యాభర్తలకు పడకుండా సమస్యలు ఉన్నా కానీ తప్పకుండా మీకు బాబు పిల్లలకు కానీ మీకు కానీ ఉద్యోగ సమస్యలు ఉన్నా కానీ ఆ యొక్క లక్ష్మి యొక్క అనుగ్రహం మీ మీద ఉండి మీకు తప్పకుండా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మనం ఇవన్నీ చేసే ఉల్టా పనుల వల్ల కొన్ని ఇబ్బందులు ఇస్తున్నాయి. అయిన తర్వాత ఆ ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణగా తులసి దగ్గర కూడా దీపం వెలిగించండి. సూర్యనారాయణకి నమస్కారం చేయండి. ఆదిత్య హృదయం చదవండి. వీలుంటే సూర్య అష్టకం పఠించండి. అయిన తర్వాత మీరు ఈ పూజా కార్యక్రమాలు అయిన తర్వాత చీమలకు చక్కెర వేయండి. అవి కోటాను కోట్ల ప్రాణులు ఆహారం లేక తిరుగుతూ ఉంటాయి, సంచరిస్తుంటాయి. వాటికి చీమలకు చక్కెర వేయండి. పక్షులకు నూకలు బియ్యము వేయండి. పశుపక్షాదులు ఆవులు వస్తే లేదా కుక్కకైనా ఇంత ఆహారం వేయండి. మీ దినచర్యలో పాల్గొనండి. ఏ పని చేసినా మనము ధర్మం తప్పకూడదు, అధర్మంగా నడుచుకోకూడదు, అబద్ధాలు ఆడకూడదు. మొదలుగా మన వల్ల ఇతరులకు ఎప్పుడూ హాని జరగకూడదు. కావలసి మనం ఒకళ్ళను నొప్పించకూడదు, బాధ పెట్టకూడదు. ప్రతి ఒక్కరిలో పరమాత్మ స్వరూపంగా చూసి మన పలుకులో, చూపులో, మదిలో పవిత్రం అనేది ఉన్నప్పుడు పరమాత్మ సాక్షాత్కారం తప్పకుండా ఉంటుంది, మీ వెంటే ఉంటాడు. మురికి వస్త్రాన్ని మసి అన్ని ఇత ఆయిల్ అంటినటువంటి వస్త్రాన్ని రంగులో ముంచితే ఎలా రంగు అంటుకోదో, మురికి అద్దంలో మన ప్రతిబింబం ఎలా కనిపించదో, మనసుకు మలినాలున్నంతసేపు పరమాత్మ యొక్క సాక్షాత్కారం ఉండదు, పరమాత్మ యొక్క అనుగ్రహం మనకు ఉండదు. మన మనసు పవిత్రంగా ఉన్నప్పుడు, మన ప్రపంచాన్నంతా పరమాత్మ స్వరూపంగా చూస్తున్నప్పుడు వాళ్ళను మనం నిన్ను నువ్వెట్లా బాధించుకోవో ఇతరులను కూడా అలా హింసించకూడదు, ఇతరులను కూడా అట్లా బాధించకూడదు. సర్వం కూడా ఎదుట ఎవరు లేరు, అంతా విష్ణుమయమని అన్నమాచార్యులు చెప్పినట్టు వాళ్ళు విష్ణు స్వరూపంగానే పరమాత్మ స్వరూపంగానే భావించి ఎవరికి హాని తలపెట్టకూడదు, ఎవరిని బాధించకూడదు. మాటల వల్లే కానీ చేతుల వల్లే కానీ బాధించకుండా ఏ పనైనా చేయండి. మీరు కూలి నాలి రైతు ఏది ఆఫీస్లో ఉన్న సమయం ఉన్నప్పుడల్లా ఖాళీ ఉన్నప్పుడల్లా భగవన్నామ స్మరణ పఠిస్తూ ఉండండి. మీకు ఇష్టదైవం ఏదైతే ఉందో ఆ ఇష్టదైవాన్ని యొక్క నామస్మరణ చేస్తూ ఉండండి. మీకు ఇష్టదైవాన్ని పఠిస్తూ లేదా ఉపదేశం తీసుకున్నవారు ఆ ద్వయమంత్రాన్ని ఎప్పుడు నిత్యం పఠిస్తూ ఉంటే మళ్ళీ సాయంకాలం సాయం స్నానం చేసి ఉదయం సాయంకాలం తప్పకుండా స్నానం చేయాలి. చన్నీటితో స్నానమే చేయాలి. ఉదయం సాయంత్రం స్నానం చేసి వచ్చి మళ్ళీ మీ ఆరాధన, విష్ణు సహస్ర పారాయణ, సంధ్యావందనం చేసుకునే వాళ్ళు సంధ్యావందనం ఇలా చేసుకుంటే మీకు అరికాలుకు ముళ్ళు నాటు ఎంత పెద్ద ప్రమాదమైన చిటికలో మీకు చిన్న హాని తెలకుండా తప్పకుండా తగ్గిపోతుంది, అది తొలగిపోతుంది. మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ ప్రయత్నాలు చేసి చూడండి. మీకు తప్పకుండా దైవం మీ వెంటే ఉంటాడు. మీకు సంపూర్ణమైన రక్షణ కల్పిస్తాడు. మీ వంశము యశోవృద్ధి జరుగుతుంది. మీకు అన్ని రకాల శుభం జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ. పాటించి చూడండి, నాది గ్యారంటీ, నేను చెప్తున్నాను. తప్పకుండా అడుగడుగున శ్రీమన్నారాయణ ఆదుకుంటాడు మీకు, ఏ ఆపదలు రాకుండా. ఇది నిత్యం, నిజం, నిజం, సత్యం కూడా. జై శ్రీమన్నారాయణ.